బంధువులను వదిలిపెట్టడం, వాడు మనల్ని వదిలిపెట్టడం, హృద మర్మచ్ఛేద స్థానం భేదించేటువంటిదే అవుతుంది. సంసార బంధమైన భావాహ ధర్మాలు ఏతేహి ఇవే కదా. ఏభ్య వేటి నుండి బీభత్సమానాహ అంటే భయపడుతున్న వాళ్ళ మనీషినః బుద్ధిమంతు సర్వాన్ అన్ని కామాన్ కోర్కెల పరిత్యజ్య విడిచేసి అరణ్యే అడవిలో విశ్రామ్యంతి శ్రమదీర్చుకొన్నాడు అని. ప్రవిశ్య ప్రవేశించి కంచుకి రామభద్ర ఇత్తి అర్ధోక్తే సాశంకం మహారాజ రామభద్ర రామచంద్రుడా ఇతి అని అర్ధోక్తే సగం చెప్పగా చెప్పబడగానే అని మంటనే మహారాజా అన్నారు. రామ అంటున్నాడు సస్మితం కొద్దిగా నవ్వు. ఆర్య నను రామభద్ర ఇచ్చేవ మాం ప్రతి ఉపచార శోభతే తాత పరిజనస్య త యథాభ్యస్త మభిధీయత. సస్మితం చిరునవ్వుతో ఆర్యా ఒరే నాయనా బాబు నన్ను ఎంచి చూస్తే అంటే ఆలోచిస్తే తాత నాయన గారి యొక్క పరిజన సేవక జనానికి మాం ప్రతి నన్ను గురించి రామభద్ర ఇది రామభద్ర అనే ఉపచార ఆమంత్రణం పిలవటం అనే పదం ఉందే శోభతే చాలా బాగుందయ్యా నాన్నగారు పిలిచిన తత్ అందువల్ల యథా అభ్యస్తం అలవాటు ఉన్న పద్ధతిని అభిధీయతాం పిలువబడు. నువ్వు నాన్నగారు ఎలా పిలిచేవారు నువ్వు కూడా అలాగే పిలుస్తున్నావు, బాగుందిరా అబ్బాయి అలాగే. అప్పుడు కంచుకుడు అంటాడు, దేవా ఋష్యశృంగాశ్రమ దష్టావ అష్టావక్ర సంప్రాప్త. దేవ ప్రభు ఋష్యశృంగ ఆశ్రమ ఋష్యశృంగ మహర్షి యొక్క ఆశ్రమం నుండి అష్టావక్ర అష్ట్రా అష్టావక్రుడు సంప్రాప్తగా దయచేశాడు మని ఆయన. సీత ఆర్యా తతః కిం విలంబ్యతే. అప్పుడు సీతనుడు ఆర్యా పూజ్యుడ తతః అట్లా అయితే కిం విలంబ్యతే ఆలస్యం ఎందుకు చేస్తున్నావు, ప్రవేశ పెట్టకుండా ఏదో మేనమేష లెక్కిస్తున్నావు. రామ త్వరితం ప్రవేశయ వెంటనే ప్రవేశపెట్టిన మహర్షి అయినా కాదు. కంచుకి నిష్క్రాంత పునః ప్రవేశ కంచుకి నిష్క్రాంత వెళ్ళాడు, పునః తిరిగి ప్రవేశ ప్రవేశించి అష్టావక్రుడు అంటున్నాడు, స్వస్తివాం.
అంటే మీ ఇద్దరకు స్వస్తి క్షేమమగుగాక. రాముడంటాడు, భగవాన్ అభివాదయే ఇత ఆశ్యత. భగవాన్ అష్టావక్ర మహర్షి నీకు నమస్కరిస్తున్నాను, ఇగో ఈ వైపున ఆసనం ఉంది, ఆశ్యతాం కూర్చొని దాన్ని అలంకరించి. సీత అంటోంది, భగవన్ నమస్తే అపి కుశలం సజామాతృకస్య గురుజనస్య ఆర్యాయాశాంతాయాశ్చ. భగవాన్ స్వామి అంటే అష్టావక్ర మహర్షి తే తమకు నమః నమస్కారం. సజ సజ సజామాతృక అల్లుడితో సహ గురుజనస్య గురుజనాలకు ఆర్యయా పూజ్యురాలైన శాంతాయాహ శాంతాదేవి అపి కుశలం క్షేమ క్షేమమే కదా. అప్పుడు రాముడను నిర్విఘ్న సోమపీధీ భావుకో మే భగవాన్ ఋష్యశృంగ ఆర్యా చ శాంత మే నాయక్ భావుక బావగారైన సోమద్విధి సోమరసపానం చేసే సోమయాజి అయిన భగవాన్ పూజ్యుడై ఋష్యశృంగ ఋష్యశృంగ మహర్షి నిర్విఘ్నగా సత్రయాగంలో ఆటంకం లేకుండా ఉన్నాడా? ఆర్య ఆర్యురాలైన మా అక్క శాంతాదేవి కూడా నిర్విఘ్న కుశలంగా ఉన్నారా? సీత అంటుంది, అస్మాసపి స్మరతి అస్మాన్నపి స్మరతి అస్మాన్ మమ్మల్ని అపి స్మరతి ఎప్పుడైనా ఆలోచిస్తారా, తలచుకుంటారా మయి? అప్పుడు అష్టావక్ర ఉపవిశ్య కూర్చొని అధాకిం దేవి భగవాన్ వశిష్ఠత్వమాహ విశ్వంభరా భగవతి భవతి మసూత రజా ప్రజాపతి సమో జనక పితాతే తేషాం వధూస్త్వమసి నందిని పార్థివానాం తేషాం కులేషు చల సవితా చ గురుర్వయం చ తత్కి మన్యదాశాస్మహే కేవల వీరప్రసవా భూయా. ఉపవిశ్య కూర్చున్నాడు. అధా కిం అవును దేవీ దేవి భగవాన్ పూజ్యుడై వశిష్ఠ వశిష్ఠ మహర్షి త్వాం నిన్ను గురించి ఆహా పలికాడు చెప్పాడు. అధా అర్థం నందిని అంటే బిడ్డ, భవతి భగవతి పూజ్యురాలైన విశ్వంభర భూదేవి యొక్క భవతీం నిన్ను అసూతా కన్న ప్రజాపతి బ్రహ్మదేవుడితో సమహ సమానుడై జనక జనక మహారాజు చక్రవర్తి తే నీకు పితాత ఏషాం ఏ పార్థివానాం సూర్యవంశంలో పుట్ట రాజుల కులేష్ వంశాలలో సవితా సూర్యుడు గురుం గురువు వయంచ మేం కూడా గురవ గురువులము తేషాం వారి యొక్క వధూ కోడలి త్వం నీవు అసి అవుతా. అమ్మా, నిన్ను కడుపార కన్న తల్లి అయితే షడ్గుణ్య పరిపూర్ణ అయిన విశ్వంభరాదే భూదే. నీ తండ్రి అంటే స్వాధ్యాయ మహాత్మ్యాదులచే బ్రహ్మదేవుడి సరితూగ కల జనక చక్ నువ్వు మెట్టినటువంటి అత్తవారిల్లి గృహ సంపత్తి అంటే ఏమిటనుకుంటున్నావు? సూర్య భగవానుడు మేము గురువులుగా ఉన్నటువంటి ఇక్ష్వాకు వంశం మాతృ పితృ స్వసురుల మహాత్మ్యం చేత విరాజిల్లుతున్నారు మీరంతా. తత్ అందువల్ల అన్యత్తు వేరే కిం ఆశాస్మహే ఏం ఆశీర్వదిస్తామమ్మా మిమ్మల్ని? మీరు మహాకులంలో పుట్టారు, వంశాలు. వీర వీరుడు ప్రసవా కేవలం కనుదానవి అంటే వీరమాతవు భూయా కావాల్సి ఎని అని ఆశాస్మహే ఆశీర్వ. నీకు అన్నీ ఉన్నాయి, నేను ఏం ఆశీర్వదిస్తాను? వీరమాతవు కమ్ము అని ఆశీర్వాదం. అప్పుడు రామ అంటున్నాడు, అనుగ్రహీతాస్మః లౌకికానాం హి సాధూనాం అర్ధం వాగనువర్తతే ఋషీణాం పునరాధ్యానం వాచం అర్ధో అనుధావ. లోకంలో ఈ శ్లోకం చాలా గొప్ప కోటబుల్ కోట్. లౌకికానాం హి సాధూనాం అర్ధం వాక్ అనుగమ్యతే అనువర్త ఋషీణాం పునః ఆధ్యానం వాచం అర్ధో అనుధావతి.
అనుగ్రహీతా అనుగ్రహింపబడిన వారం మేము మీ వల్ల స్మహ అవుతుంది. లౌకికానాం లోక విదితులై సాధూనాం సత్పురుషుల యొక్క అంటే ప్రాకృతుల అయిన మునుల యొక్క ప్రాకృతులైన మునుల యొక్క వాక్కి వాక్యమైతే అర్థం అంటే వస్తువులు అనువర్తతే వెంబడిస్తుంది అంటే మాటను బట్టి అర్థము. పునః అంతేకాదు పక్షాంతరము ఆధ్యానం మొదటి వాళ్ళైన పురాతనులై ఋషీణాం వశిష్ఠాది ఋషుల యొక్క వాచ్యం మాట అర్ధ వస్తువు అనుధావతి అనుసరి. లోకంలో పెద్దలు కార్యసిద్ధిని గురించి ముందుగా గమనించి తత్ అనుసారంగా మాటలు మాట్లాడు. కానీ సనాతనులైన ఋషీశ్వరులున్నారే వాడు అలా కాక యదృచ్ఛగా ఎలాంటి మాట మాట్లాడిన దాని కార్యసిద్ధియే అని వెంటనే దాని ఫలితం లభిస్తుంది. అష్టావక్రుడు అంటున్నాడు, ఇదంచ భవత్యారుంధత్యా దేవీభిః శాంతయా చ భూయో భూయ సందిష్టం యః కశ్చిద్ గర్భదౌహృదయో యో భవత్యస్యాః సోవశ్యమచిరాన్మాన ఇతవ్య ఇతి. ఇదంచ ఈ చెప్పబోయేటువంటి ఈ సంగతి భవత్యా పూజ్యురాలై అరుంధత్యా అరుంధతీ దేవి చేత దేవీభి కౌసల్యాది రాణుల చేత శాంతయాచ మీ అక్కగారైన శాంతాదేవి చేత భూయః భూయ మళ్ళీ మళ్ళీ సందిష్టం బాగుగా చెప్పబడి యదా ఎప్పుడైతే యహ కహాచిత్ ఏదైనా ఒక గర్భ దౌహృద ఉదయ గర్భహేతు వాంఛ యొక్క ఉత్పత్తి అంటే కడుపుతో ఉన్న వాళ్ళ కోరిక అస్యాహ ఆ సీతాదేవికి భవతి కలుగుతుందో సహా ఆ వాంఛను కోరిక అవశ్యం తప్పక అచిరాత్ తక్షణం ఆలస్యం చే మానయితవ్య ఆమోదింపదగింది తీర్చదగింది. అంటే కడుపుతో ఉన్న సీతాదేవి నిన్నేదైనా కోరిక ఇక క్షణం ఆలోచించకుండా ఆమె కోరిక తీర్చమని మీ అక్క మీ అత్తలు అలాగే అరుంధతీదేవి కూడా చెప్పారు. రామ అంటున్నాడు, క్రియతే యద్యేషా కథ, అమ్మా వాళ్ళంతా చెప్పినట్టే చేస్తాను.
ఏషా ఈమె కథయతి అది మనోవాంఛ చెబితే క్రియతే పునరింపబడు అంటే తీర్చబడు. నేను హామీ ఇస్తాను. ఆమె మనస్సులో కోరిక ఏదైనా ఉంటే నాకు చెప్తే వెంటనే తీరుస్తాను. అష్టావక్రః అంటున్నాడు. ననాందు పత్యాచ దేవ్యా సందిష్టం ఋష్యశృంగ సందిష్టం ఋష్యశృంగే వచ్చే కఠోరగర్భేతి నానీతాస్ వత్సోపి రామభద్ర స్వస్తి వినోదార్థమేవ స్థాపితః తత్పుత్రపూర్ణోత్సంగామాయుష్మతీం ద్రక్ష్యామః ఇది. మీ బావగారున్నాడే ఋష్యశృంగ ఋషి, ఆయన ఇలా చెప్పారు. ననాందు వదిన గారి యొక్క పచ్చా పెనిమిటి అయిన ఋష్యశృంగేణ ఋష్యశృంగుడి చే వచ్చే బిడ్డ కఠోర గర్భాహ నిండు చూరాలివని నా ఆనీత అపి తీసుకొని రాబడలేదు. మేము తీసుకొచ్చి పురుడు పోయారు, కానీ నిండు చూరాలుగా ఉన్నావు కనుక మేము తీసుకురాలే. వత్సహ కొరియ కుర్రాడైన రామ రాముడు త్వత్ నీ యొక్క వినోదార్థం ఏవ వినోదం కోసమే స్థాపిత అయోధ్యలోనే ఉంచబడ్డ తత్ అందువల్ల పుత్ర కుమారుడిచే పూర్ణ ఆక్రమింపబడి ఉత్సంగా ఒడిగల ఆయుష్మతి దీర్ఘాయుష్మంతరాలవౌ నిన్ను ద్రక్ష్యామ చూడగలం ఇది. కనుక నిండు చూలాలుగా ఉంది కనుక ఆమెను తీసుకురా, నీకు కాపలాగా నీ కష్టసుఖాలు చూడాల్సిన దానిగా మీ ఆయన రాముడిని ఉంచాలి కనుక మేము అక్కడికి రాలేకపోయాం, మమ్మల్ని మిమ్మల్ని పిలవలే. నువ్వు చక్కగా పుత్రుళ్ళు కంటే మేమంతా వచ్చి ఆశ. సహస్విస్మం రామ నందు ఆనందంతో తథాస్తు భగవతా వశిష్ఠేన నకించిదాదిష్టోస్మి అన్న. సహర్ష ఆనందం వల్ల కలిగిన చిరునవ్వు కలిగి తథా అలాగే అగుగా అలాగే భగవతా పూజ్యుడై వశిష్ఠేన వశిష్ఠ మహర్షి చేత నకించిత్ ఆదిష్ట అస్మి ఏమైనా మా గురు వశిష్ఠుల వారు నన్నేమైనా ఆజ్ఞాపించారా, వారి ఆజ్ఞ కూడా నేను పాలించాలి. అప్పుడు అష్టావక్ర అంటున్నా శ్రూయతాం చెబుతా విన్నయ్య. జమాతృయజ్ఞేన వయం నిరుద్ధ త్వం బాల ఏవాసి నవం చ రాజ్యం యుక్తః ప్రజానామనురంజనేస్య తస్మాజ్యశో యత్ పరమం ధనం వహః. శ్రూయతాం చెప్తున్నా వినవయ్య. వయం మేము అంటే వశిష్ఠుడు జామాతృ అల్లుడి యొక్క ఋష్యశృంగుడి యొక్క యజ్ఞేన యాగంలో నిరుద్ధాహ ఆపబడ్డ అంటే మీ బావగారు అక్కగారు యజ్ఞం చేస్తుండటం మూలంగా నన్ను అక్కడ నియోగించటం వల్ల అక్కడ ఉండిపోయా. త్వం నువ్వు బాలహ ఏవ అర్భకుడవే అయి అసి ఉన్నావు. రాజ్యం చ రాజ్యం కూడా నవం కొత్త ప్రజానాం ప్రజల యొక్క అసుంరజని ఆనందిం అనురంజని ఆనందింప చేయటంలో యుక్త నిరతుడ చేస్తాడు. స్యాహ కావలసి తస్మాత్ దానివల్ల అంటే ప్రజారంజకమైన పాలన వల్ల యశ కీర్తి భవతి కలుగు. యత్ ఏ కీర్తి వహ మీకు అంటే ఇక్ష్వాకు వంశస్థు పరమం శ్రేష్టమై ధనం ధనము ఆ కీర్తి సంపద. నాయనా రామ, అల్లుడి ఋష్యశృంగుని యజ్ఞ పరిసమాప్తి కాకపోవటం వల్ల మేమింకా అక్కడే ఉండక తప్ప. నువ్వా పసివాడు, రాజ్యాధికారమా కొత్త కనుక చాలా జాగ్రత్త కలిగి సర్వస్వం కంటే యశోధనమే మీ వంశానికి ముఖ్య ధనంగా గ్రహి ఎప్పుడు ప్రజారంజక పరుడవై ఉండాలని మా అభిలాష. రాముడంటాడు, యథా సమాదిశతి భగవాన్ మైత్రావరుని స్నేహం దయాంచ సౌఖ్యంచ యది వా జానకీమ ఆరాధనాయ లోకస్య ముంచతే నాస్తి మే వ్యధా. భగవాన్ పూజ్యుడైన మైత్రావరుని అంటే తండ్రి ఎవరు? ఈయన తండ్రి మైత్రావరుడు. మైత్రావరుణ్ణి కుమారుడైన మిత్రావరుడి కుమారుడైన మిత్రావరుణ్ణి కుమారుణ్ణి మైత్రావరుని, మిత్రావరుణ మహర్షి కుమారుడైన వశిష్ఠ మహర్షి యథా సమాధిసత్ ఆజ్ఞాపించినట్లే మేము కూడా నిర్వర్తిస్తాం. లోకస్య శ్లోకం అర్థం లోకంలో లోకం యొక్క ఆరాధన సేవ కోసం స్నేహం స్నేహాన్ని కాని దయాంచ దయకాని యదివా అంతియే కాక కావాలంటే జానకీం అపి సీతనైన ముంచత విడిచేస్తా వే నాకు వ్యధ బాధ నా అస్తి కాన వచ్చేసింది. లోకారాధన అనుష్ఠానంలో నేనెప్పుడూ కూడా వెను తిరిగే వాడిని కాదు. దానికోసం సర్వస్వాన్ని వినియోగిస్తా, దయ కాని సౌఖ్యాన్ని కాని వెయ్యేందుకు చివరి నా జీవితేశ్వరి అయిన సీతను కూడా వదిలేస్తా. సీత అంటుంది, అత ఏవ రాఘవ దురంధర ఆర్యపుత్రాః. అతః ఏవ అందుచేతనే ఆర్యపుత్ర ఆర్యపుత్రుడవైన రాముడు రాఘవ రఘువంశంలో దురంధర శ్రేష్ఠుడు సర్వశ్రేష్ఠుడయ్యా. కనుక రాముడు అంటున్నాడు, కహ కొత్ర భూ విశ్రమ్యతాం భగవాన్ అష్టావక్ర. కహ కహ అత్ర భూ ఎవర్రా అక్కడ భగవాన్ పూజ్యుడైన అష్టావక్ర అష్టావక్ర మహర్షిని విశ్రామ్యతాం విశ్రమించటానికి సరైన చోటుకు తీసుకెళ్ళి. అష్టావక్ర ఉత్థాయ పరిక్రమ్య చ లేచి అయే కుమార లక్ష్మణ ప్రాప్త లేచి పరిక్రమ్య అటు ఇటు తిరిగి అయే ఓయి కుమార లక్ష్మణ లక్ష్మణ కుమార్ ప్రాప్త వచ్చాడే ఇది అని నిష్క్రాంత విడిపో. లక్ష్మణ ప్రవేశించి జయతి జయత్యార్య అర్జునేన చిత్రకరణేనాస్మదుపదిష్ట ఆర్యస్య చరితమస్యాం విద్యామాలిఖితం తత్పశ్యత్వార్య అన్న. వచ్చి లక్ష్మణుడు ఆర్య స్వామి రామ జయతి జయతి జయం జయ జ అంటే అర్జునేన అర్జునుడన్ చిత్రాకరణేన బొమ్మలు వేసే వాడిచే అస్మత్ మనచే ఉద్దిష్టం ఉద్దేశించబడిన రీతిలో ఆర్య ఆర్యపుత్రుడి యొక్క చరితం రామచరిత అస్యాం ఈ విద్యాం పలకమిత్ ఆలిఖితం చిత్రింపబడి తత్ దాని ఆర్య ఆర్యపుత్రుడైన రామభద్రుడు పశ్యతు చూచుగా.
జానాసి వత్స దుర్మనాయామానం దేవీం వినోదయితు తత్కియానవధి. వత్స నాయన, దుర్మనాయామానం వికల హృదయురాలైన దేవీం సీతాదేవి నీ వదిన వినోదయితం వినోదపరచటాన్ని జానాసి ఎరుగుదువు నువ్వు. తత్ ఆ పలకపై వ్రాయబడిన విషమ విషయం యొక్క అవధి హద్దు క్రియాత్ ఎంతవరకు అని యావదార్యాయా హుతాశనే విశుద్ధి. ఆర్యాయ పూజ్యురాలైన సీతాదేవి హుతాశనే అగ్నిహోత్రంలో అంటే సీత అగ్ని ప్రవేశం, ఆ తర్వాత శుద్ధి అయి బయటికి రావడం అంతదాకా మొత్తం చరిత్ర అంతా నేను చిత్రింపచేసి. రామ శాంతం పాపం సశాంతోచ శాంతం పాపం పాపం శాంతించుక అనునయ సంభాషణతో ఉత్పత్తి పరిపూతాయా కీమస్యాహ పావనాంతరై తీర్థోదకంచ వహ్నిశ్చ నాణ్యతః శుద్ధిమర్హత. ఉత్పత్తి పుట్టుకతోనే పరిపూతాయ పవిత్రురాలైన అస్యాహ ఈ సీతాదేవికి పావనాంతరై ఇతర శోధన అగ్ని ప్రవేశ శుద్ధి కిం ఏం ప్రయోజనమయ్యా? పూర్వం పుట్టకమే ఆమె పవిత్ర. తీర్థ ఉదకంచ గంగాది పుణ్యాదక చల్లటం కూడా వేస్తన, అగ్నిహోత్రం కూడా అన్యత మరొక శోధన చే శుద్ధిం శుద్ధిని నా అర్హత. జన్మతః పవిత్ర ఆవిడికి గంగాజలం శుద్ధి చెయ్యక్కల్లా, అగ్నిహోత్రం శుద్ధి. స్మరణ మాత్రం చే జనుల పవిత్రీకరణం చెయ్యగల సరిత్ జలాలు అగ్నిహోత్రాలు ఇతర వస్తువులు ఎలా శుద్ధి చేయజాలవు, వాటిని శుద్ధి చేయటానికి ఏం లేవు. అలాగే అయోనిజయ జన్మచేతని పవిత్రురాలు అయినట్టు సీతాదేవిని కూడా అన్య సాధనాలేవి పవిత్రురాలుగా చెయ్యలేవు. దేవి దేవయజన భంభవి ప్రసీద ఏష తే జీవితావధి పరమా. దేవి దేవతల యొక్క యజన యజ్ఞభూమియే సంభవే ఉత్పత్తి స్థానంగా కలదాన. ప్రసీద ప్రసన్నురాలు కలు మనవాడేదో వాగీశ. ఏష ఇదే తే ని జీవిత అవధి జీవితమే హద్దుగాగ బ్రతికి ఉన్నంత ప్రమాదహాని క్రిస్తో జన కిల జనైరనురంజనీయ స్తన్నో యదుక్తమశుభం నహి తక్షణ నహి తక్షణమం తే నైసర్గికీ సురనభి సురభిణః కుసుమస్య సిద్ధ మూర్ధిని స్థితిర్న శరణై అవతాడనాని. యత్ ఏ కారణం వల్ల క్రిస్తః దుఃఖ పెట్టబడి జనః జనం జనై స్వజనంచే అనురంజనీయ లాలింపతగిందో తత్ ఆ కారణం వల్ల అశుభం అశుభం తే నీ విషయంలో మహా మా వల్ల యత్ ఏది ఉక్తం చెప్పబడింది తత్ అది నక్షమ క్షమింపతగింది ఈ అది న్యాయమే. సురభిణ సువాసన గల కుసుమస్య పుష్పాన్ని మూర్ధిని శిరస్సులో స్థితం ఉనికి నైసర్గికీ సిద్ధ స్వభావ సిద్ధ చరణై పాదాలచే తా అవతాడన తొక్కుటకు వీలైందిగా కా. మంచి పువ్వులు నెత్తి మీద పెట్టుకోవాలి కానీ కాళ్ళకేసి తప్పు. దుఃఖితులైన వాళ్ళ బంధుజనులు లాలించి ఆ దుఃఖ ఉపశమనం చేయటం లోకోపచ లోకాచారం. అలాంటి చోట నిన్ను గురించిన అమంగళకరమై ఒక దుర్భాషణ మేమే స్మరింపచేసి మళ్ళా నీకు దుఃఖం కలిగింపడం సహించంది సహించతగింది కాదు. గుమగుమని పరిమళించే కుసుమరాజ్యాన్ని శిరస్సు అలంకారంగా ధరించాలే కాని నేల మీద వేసి కాళ్ళతో రాయకూడదు అన్నాడు రామచంద్ర ప్రభు. మిగతా విషయాలు రేపు తెలుసుకుందాం.